అందరి గుండెల్లో అభిమానం సంపాదించుకొని ప్రతి ఒక్కరికి నోట్లో నాలికలాగా ఎవరికి ఏ కష్టం వచ్చినా కానీ నేనున్నానని చెప్పి ముందుండే సర్వమత సమానత్వాన్ని కోరుకునే ఒక మహోన్నతమైన వ్యక్తి మా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినోత్సవం. ఈ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా బారాషహీద్ దర్గా నుంచి అల్లా దగ్గర దువా చేసినాం. అల్లా యొక్క కరుణా కృప శ్రీధర్ రెడ్డి గారి కుటుంబం మీద, శ్రీధర్ రెడ్డి గారి మీద, అదేవిధంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి మీద ఉండాలని చెప్పి దువా చేయడం జరిగింది. ఎందుకంటే ఒక వ్యక్తి సమాజంలో ఒక మార్పు తీసుకొని వస్తూ ఎవరైతే తన కోసం కష్టపడిన కార్యకర్తలు ఉన్నారో తనకు ఓటు వేయని వాళ్ళని కూడా సంతోషంగా చూడాలా, ఈ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయాలా, ఈ నియోజకవర్గాన్ని ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో నెంబర్ 1 స్థానంలో నిలబెట్టాలనే తపనతో పనిచేస్తున్న రాజకీయవేత్త అతను. అటువంటి వ్యక్తి కోసం దువా చేయాలన్న ఆలోచన, దువా చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద పార్టీలకు జమాత్లకు అతీతంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. యా అల్లా, శ్రీధర్ రెడ్డి లాంటి వ్యక్తికి నువ్వు కంపల్సరీగా మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి మేము అల్లా దగ్గర దువా చేసినాం. ఎందుకు చెప్తున్నానంటే ఒక నియోజకవర్గానికి శ్రీధర్ రెడ్డి పరిమితం కాకూడదు, ఒక జిల్లాకు శ్రీధర్ రెడ్డి పరిమితం కాకూడదు. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరి కష్టం అతను తెలుసుకొని ప్రతి ఒక్కరికి సహాయం చేసే వ్యక్తి కాబట్టి అటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి రాష్ట్రానికి మంత్రిలాగా వచ్చినాడు అనుకోండి, అందరి కష్ట సుఖాలు అతను భాగస్వామి అవుతాడు. కాబట్టి మేమందరం కూడా మా కోరిక అది, మా కోరిక అల్లా దగ్గర మేము కోరుకున్నాం, యా అల్లా శ్రీధర్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వమని చెప్పి. ఎందుకు కోరుకున్నామంటే మా మాటను అల్లా ఆలకిస్తాడని. అల్లా సుబ్హానహు వ తఆలా కేవలం ముస్లింలకే కాదు, అతను రబ్బుల్ ముస్లిమీన్ కాదు, అతను రబ్బుల్ ఆలమీన్, విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కరి మీద కరుణ కృప చూపించే వ్యక్తి అల్లా సుబ్హానహు వ తఆలా. అటువంటి వ్యక్తి దగ్గర మేము ఎందుకు దువా చేసుకున్నామంటే చంద్రబాబు నాయుడు గారి మనసులో ఆ మాట వేసి అతను శ్రీధర్ రెడ్డి గారికి ఎంత తొందరగా అయితే అంత తొందరగా మంత్రి పదవి కానీ ఇస్తే ఈ రాష్ట్రంలో ఉన్న పేదలకు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో ఒక ధ్వజస్తంభంలాగా తెలుగుదేశం పార్టీకి అతను పనికి వస్తాడు కాబట్టి అతనికి మంత్రి పదవి ఇవ్వాలని దువా చేసినాము. ఇన్షాల్లా మా అందరి దువాను అల్లా ఆలకిస్తాడు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇటువంటి మహోన్నతమైన వ్యక్తికి మంత్రిలాగా బాధ్యత ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి.
సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి ఎమ్మెల్యే స్థాయికి రావాలి అంటే అంత ఆషామాషి అయిన విషయం కాదు. అనేక ఇబ్బందులు ఎదురుంటాయి, అనేక అరెస్టులు జరుగుంటాయి, అనేక పరిస్థితులు ఆయనకి ఇబ్బంది పెట్టుంటాయి. అయినా కూడా ఈరోజు రూరల్ నియోజకవర్గంలో, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అతిపెద్ద నియోజకవర్గం రూరల్ నియోజకవర్గం. ఈ రూరల్ నియోజకవర్గంలో 3 సార్లు ఎమ్మెల్యే కావటం అంటే అన్ని వర్గాల ఆశీస్సులు, అన్ని దేవుళ్ళ ఆశీస్సులు, ప్రతి ఒక్కరి యొక్క అండదండలు ఉంటే తప్ప సాధ్యం కానటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఒక వర్గానికి చెందిన వ్యక్తి, ఒక సమాజానికి చెందిన వ్యక్తి అని చెప్పరు. సర్వమత సమానత్వం, అన్ని వర్గాల యొక్క ఆశీస్సులు, అన్ని పార్టీ నాయకుల యొక్క అండదండలు, పార్టీలకు అతీతంగా వ్యక్తిగతంగా అండదండలకు ఉన్నటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఈరోజు ఆయన జన్మదినం పురస్కరించుకొని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక సామాన్య కార్యకర్త నుంచి రాష్ట్ర స్థాయి నాయకుడు దాకా తమ తమ యొక్క ఆర్థిక పరిస్థితుల రీత్యా కొంతమంది హోమాలు చేస్తున్నారు, కొంతమంది యాగాలు చేస్తున్నారు, కొంతమంది అన్నదానాలు చేస్తున్నారు, కొంతమంది సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, కొంతమంది బ్లడ్ బ్యాంకులు పెట్టున్నారు, బ్లడ్ క్యాంపులు, కొంతమంది సేవా కార్యక్రమాలు చేస్తూ కొంతమంది పూజలు చేస్తున్నారు. ఈరోజు రాష్ట్ర స్థాయి నుంచి క్షేత్రస్థాయిలో ఉన్న కార్యకర్తల ముస్లిం మైనార్టీ నాయకులు బారాషహీద్ దర్గా సర్వమత సమానత్వంకి సంబంధించినటువంటి బారాషహీద్ దర్గాలో ఈరోజు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వారి కుటుంబీకులు, అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారిపై ప్రత్యేక శ్రద్ధతో ఈరోజు ప్రార్థన చేయడం జరిగింది. ఆరంభం రోజు ప్రారంభం డేట్ చెప్పే ఏకైక నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. అభివృద్ధి కార్యక్రమాలైనా, రోడ్డు అయినా, డ్రైన్ అయినా, కల్వర్ట్ అయినా, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసినా కూడా ఆరంభం రోజు ప్రారంభం డేట్ ఫిక్స్ చేసే ఏకైక నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు.